Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం స్నాక్ రెసిపీగా ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా తయారు చేసుకునే మసాలా పూరీని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. దీని తయారీ కోసం ఒక వన్ కప్ మైదాని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కసూరి మేతిని ఈ విధంగా నలుపుకుని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకండి, చేదుగా ఉంటుంది. కొద్దిగా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే ఒక వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. అలాగే సరిపడినంత సాల్ట్, కొద్దిగా నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక వన్ టీ స్పూన్ మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. గరం మసాలా పౌడర్ని ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుని వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా అలాగే మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా మనం కలుపుకోవాలి. ఈ రెసిపీ కనుక మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని స్నాక్ రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండిని ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముద్దలుగా విడదీసుకోండి. చిన్న చిన్న భాగాలుగా విడదీసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నింటిని కూడా విడగొట్టుకున్నాం. ఇప్పుడు అప్పడాలాగా చేసుకోవడానికి ఈ విధంగా మనం పూరి ఒత్తుకునేది ఉంటుంది కదా, దానికి పాలిథిన్ షీట్ని పైన కింద కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా రౌండ్గా చేసి దీన్ని ప్రెస్ చేసినట్లయితే ఈజీగా మనకి తక్కువ టైంలో అవుతుంది. ఒకవేళ ఇలాంటిది లేకపోతే మీరు చపాతీ కర్రతో కానీ చిన్న సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి సింపుల్గా రిమూవ్ అయిపోతుంది. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం తయారు చేసుకుందాం. పిండిని మరీ ఎక్కువగా కాకుండా కాస్త ఈ సైజులో మనం తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి చక్కగా వెంటనే అయిపోతుంది. అన్నిటిని కూడా మనం ఇలాగే తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఈ మసాలా పూరిని వేసుకొని చక్కగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రంచీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పూరి చక్కగా పొంగింది. ఇవి స్నాక్గా చాలా బాగుంటాయి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి, కానీ మెత్త పడిపోతాయి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే మిగతా వాటిని కూడా బ్యాచ్ల వారీగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి కాకుండా సరిపడినన్ని బ్యాచ్ల వారీగా వేసుకుని ఫ్రై చేసుకుందాం. సైజ్ అనేది నేను ఇక్కడ మీడియం సైజులో చేశానండి. కావాలంటే సైజ్ని పెంచుకోండి, లేదంటే తగ్గించుకోవచ్చు కూడా. ఈ సైజ్ అయితే మనకి కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాము. ఇవి కూడా మనకి బాగా ఫ్రై అయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని మనం చాలా ఈజీగా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు పంపించండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.